డిసెంబర్ 10 దైవ వాక్య ధ్యానం, రక్షణ జ్ఞానము. లూకా సువార్త మొదటి అధ్యాయము 78వ వచనం. తన ప్రజలకు రక్షణ జ్ఞానము ఆయన అనుగ్రహించున్నట్లు ఆయన మార్గములను సిద్ధపరచుటకై నీవు ప్రభునకు ముందుగా నడుతువు. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయము శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి అడ్వెంట్ ధ్యానాలు చేసే ధన్యత ప్రభు మనకు అనుగ్రహించారు. అందుని బట్టి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. అడ్వెంట్ ధ్యానాలలో నేటి ధ్యానాంశము రక్షణ జ్ఞానము. దీని కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగంలో లూకా సువార్త మొదటి అధ్యాయం 67 నుండి 79, సమూయేలు రెండో గ్రంథం 22వ అధ్యాయం 1 నుండి 4, కీర్తన 32వ కీర్తన. ప్రియులారా, ఈరోజు ఉదయకాలము లైవ్ పెట్టడం జరిగింది. కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల అది పోస్ట్ అవ్వలేదు. సో అందుకని మరలా ఆడియో రూపంలో ఇది మీ ముందుకు పెట్టడం జరుగుతుంది. ఇది రేపటి అడ్వెంట్ ధ్యానాంశంగా గమనించాలని విశ్వాసులకు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియమైన సంఘమా, మానవుడు ప్రతి దానిలో కూడా ఎంతో చురుకుగా ఉంటాడు. విశేషంగా జ్ఞానము సంపాదించటంలో ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు. ఏ విధంగా తన జ్ఞానాన్ని అభివృద్ధి పరుచుకోవాలి. గ్నోస్తిక వాదము అనే ఒక వాదము ఆనాటి దినంలోనే చాలా గొప్పగా ప్రజ్వలింపబడింది, వ్యాప్తి చెందింది. ఎందుకంటే జ్ఞానమే మనిషికి రక్షణ అనే సిద్ధాంతాన్ని తీసుకొచ్చింది. అది సరైనది కాదు అని తర్వాత కాలంలో అనేక మంది నిరూపించారు. రక్షణ జ్ఞానాన్ని ప్రకటించాలి అని వాక్యములో బాప్తిస్మమిచ్చు యోహాను గురించినటువంటి మాట ఏ విధంగా మనకి ఇవ్వబడిందో, ఈ యొక్క రక్షణ జ్ఞానాన్ని తెలుసుకున్నటువంటి నీవు ఇతరులకు తెలియచేయాలి. అందుకే ఎందుకు అని మనం ఆలోచన చేస్తే చాలా సందర్భాలు పేతురు, అదేవిధంగా నపుంసకుడు వారు రథం మీద వెళుతున్న సందర్భంలో పేతురు అడుగుతూ ఉన్న మాట, నువ్వు చదివినది నువ్వు గ్రహించావా? వెంటనే అతను అంటాడు, నాకు బోధించేవారు లేకపోతే నేను ఎలాగా దీన్ని గ్రహించగలను? అపొస్తలుల కార్యాల గ్రంథంలో ఐపితోకి సంబంధించినటువంటి, ఇథియోపియాకు సంబంధించినటువంటి నపుంసకుడు అక్కడికి వెళ్ళినటువంటి పరిస్థితుల్లో 8వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఫిలిప్పు గమనించాలి. అపొస్తలుల కార్యాల గ్రంథము 8వ అధ్యాయము 30 26 నుండి మీరు గమనిస్తే, 26 నుండి గమనిస్తే అక్కడ అంటాడు కదా, ఐథియోపియుల రాణి అయిన కందాకే క్రింద మంత్రి అయి ఆమె ధనగారమంతటికి మీదనున్న ఐథియోపియుడైన నపుంసకుడు ఆరాధించుటకు యెరూషలేముకు వచ్చి ఉండెను. అక్కడ యెషయా గ్రంథమును చదువుచుండెను. అప్పుడు ఫిలిప్పు ఆత్మతో ఇలా అడుగుతున్నాడు, నీవు చదువునది, నీవు ఆ రథము దగ్గరకు పోయి దాన్ని కలుసుకోనమని చెప్పినప్పుడు పోయి నీవు చదువునది గ్రహించున్నావా అని అడగగా అతడు, ఎవడైనా నాకు త్రోవ చూపుకుంటే ఎలాగో గ్రహింపగలనని చెప్పాడు. ఎవడైనా నాకు త్రోవ చూపకపోతే నేను ఎలా గ్రహించగలను? నిజమే, త్రోవ చూపేటువంటి వాడు లేకపోతే, ఆ రక్షణ జ్ఞానాన్ని అందించేవారు లేకపోతే రక్షణ జ్ఞానము ఎవరు కూడా పొందుకోలేరు. యేసుప్రభువారు కూడా అది చెప్పారు the great కమిషన్లో, మీరు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి, సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి. సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి అంటే మీరు నమ్మి బాప్తీసం పొంది అది ఇతరులకు ఇవ్వాలి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామున వారికి బాప్తీసం ఇవ్వండి అంటున్నాడు. ఈ రోజున ప్రియులారా, ఎవరినైతే ప్రభు పిలుచుకున్నారో, ఎవరినైతే ప్రభు నన్ను వెంబడి రండి అన్నాడో, ఇప్పుడు అనేకులను నన్ను వెంబడించులాగా చెయ్యండి అంటున్నాడు. దీని యొక్క అంతర్యం ఏంటి అంటే, రక్షణ పొందుకున్న నీవు రక్షణ జ్ఞానాన్ని ఇతరులకు ప్రకటించాలి, ఇతరులకు చూపించాలి. అలాగున బాప్తిస్మిచ్చి యోహాను చేశాడు, ఫిలిప్పు చేశాడు. అంత మాత్రమే కాదు, అపోస్తులైన పౌలు అపోస్తుల కార్య గ్రంథంలో మనం గమనించినట్లయితే 16 అధ్యాయం 30 వచనంలో శతాధిపతి అంటాడు, అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను, రక్షణ పొందడానికి నేనేమి చెయ్యాలి అని అక్కడ శతాధిపతి అడిగినటువంటి ఆ ప్రశ్నకు యేసు ప్రభునందు బాప్తీసం పొందుకోండి, విశ్వాసం ఉంచండి, యేసునామమున బాప్తీసం పొందండి అని చెప్పినప్పుడు ఖచ్చితంగా అక్కడ వారు వారి ఇంటి వారు బాప్తీసం పొందుకున్నారు. ఈరోజు మనమందరం జ్ఞాపకం చేస్తాం, రక్షణ పొందుటకు మేమేం చేయాలి, మేమేం చేయాలి అని అడిగిన ప్రశ్నకు చక్కటి మార్గాన్ని, రక్షణ జ్ఞానాన్ని అందించిన అపోస్తుడైన పౌలును మీరు ఒకసారి గమనించండి. మనము మన జీవితాలలో మనం ఖచ్చితమైనటువంటి రక్షణ జ్ఞానాన్ని కలిగిన వారంగా, ఇతరులను దానిలో నడిపించే వారంగా మనం ఉండాలి. సమూయేలు రెండవ గ్రంథంలో 2వ అధ్యాయం 1 నుండి 4 వచనాల్లో మీరు గమనించినప్పుడు సౌలు చేతుల్లో నుండి దావీదు తప్పింపబడినటువంటి సందర్భాన్ని, నా శైలము, నా కోట, నా రక్షకుడు, శ్రమలో నుండి నన్ను తప్పించేవాడు నా దేవుడు, ఆయన నన్ను రక్షించాడు అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా అక్కడ భక్తుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే మన అనుభవం ఇతరులకు ఎలా ప్రకటించాలి? దేవుడు నీకు ఏదైతే చేశాడో, నిన్ను ఏ విధంగా అయితే రక్షించాడో, నీకు రక్షణకు కారణం, రక్షణ శృంగము ఎలా అయ్యాడో అది నువ్వు ఖచ్చితంగా ఇతరులకు తెలియచేయాలి. దానిని మనం సాక్ష్యం అని కూడా అంటూ ఉంటాం. ఆ సాక్ష్యాన్ని మనం ప్రకటించే వారంగా ఉండాలి, సాక్ష్యాన్ని చూపించే వారంగా ఉండాలి.
ప్రభు సర్వమానవాళికి ఇచ్చినటువంటి రక్షణను మనం ప్రకటిస్తూనే మన జీవితంలో రక్షకుడు ఏ విధమైన రక్షణ అనుగ్రహించాడో కూడా మనము జ్ఞాపకం చేసేవారంగా ఉండాలి. దావీదు దాన్ని జ్ఞాపకం చేశాడు. దానినే తిరిగి కీర్తనకారులుగా కీర్తన 32వ కీర్తనలో 7, 8 వచనాలు అంటాడు. మనల్ని రక్షించేటువంటి వాడు, శ్రమల్లో నుండి రక్షించేవాడు ఆయనే, రక్షకుడు ఆయనే అని చెబుతూ, ఒకవేళ ఈ రక్షకుని గురించిన ప్రకటన ఏ విధంగా చేయాలి, ఆ మార్గం మనకు తెలియదు అని అంటే నీవు నడవవలసిన మార్గాన్ని బోధిస్తాడు, నేర్పుతాడని కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. మనం ఎలాగున ప్రకటించాలి, ఎక్కడ ప్రకటించాలి, ఎలా ప్రకటించాలి, సమస్తము కూడా ఆయనే మనకి జ్ఞాపకం చేసే దేవుడు, నడిపించేవాడు. కనుక మనల్ని మనము దేవునికి సమర్పించుకొని, దేవుని కొరకు సిద్ధపడి రక్షణ పొందిన నీవు రక్షణ జ్ఞానాన్ని సంపాదించుకొని ఇతరులకు ఆ అద్భుతమైన జ్ఞానాన్ని అందించే ఉన్నతమైన స్థాయిలోనికి నీవు రావాలి అని ప్రభు నీకు ఆహ్వానాన్ని పలుకుతూ ఉన్నాడు. ఈరోజు చాలామంది రక్షణ జ్ఞానాన్ని లేకుండా లోక సంబంధమైన జ్ఞానం కొరకు పరుగులెడుతూ ఉన్నారు. లోక జ్ఞానము మనుషుని దృష్టికి, దేవుని దృష్టికి అది వెరితనం. మనుషులకు గొప్పగా ఉంటుందేమో కానీ దేవుని దృష్టికి అది వెరితనం అని వాక్యం చెప్తుంది. లోక జ్ఞానం గురించి కాదు, లోకంలో జ్ఞానులైన వారిని సిగ్గుపరచుటకు, లేకపోతే గొప్పవారిని సిగ్గుపరచుటకు దేవుడు జ్ఞానం లేని వారిని ఎన్నుకున్నాడు. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడమే జ్ఞానము అని చూపించాడు. దానిని అనేకులకు అనుగ్రహించాడు. చూడండి, ప్రపంచంలో ఎవ్వరూ చేయలేనిది, ఆనాడు అక్కడ ఉన్నటువంటి వారిలో ఎవ్వరూ చేయలేనిది యేసు ప్రభు వారి కొరకు చేసినటువంటి అద్భుతమైన కార్యం ఎవరు చేశారంటే అక్కడ మనం గమనించినప్పుడు యోసేపు చేశాడు, దానియేలు చేశాడు. అలాంటి అద్భుతమైన కార్యాన్ని జరిగించేటువంటి గొప్ప ఆధిక్యత దేవుడు నీకు ఇచ్చాడు. ప్రియులారా, రక్షణ జ్ఞానము అనేది మనం ఎప్పుడు కూడా ఇతరులకు అందించే క్రమము అనేది కలిగి ఉండాలి అని దేవుడు మనకిస్తున్న అద్భుతమైనటువంటి పిలుపు. దీనిని మనము ప్రభు చిత్తానుసారంగా జరిగించాలి. అలా జరిగించినప్పుడు ప్రభు ఆశీర్వాదాలు మనకు కలుగుతాయి. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, గొప్ప దేవ, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు. గడిచిన కాలమంతా మీరు తోడుగా ఉన్నారు. ప్రత్యేకంగా ఈ దినము నాయన నీవు ఇచ్చిన ధ్యాన అంశము రక్షణ జ్ఞానాన్ని పొందిన బిడ్డలు ఆ జ్ఞానం ప్రకారంగా జీవించే కృపలో బలపరచండి. నేడు జన్మదినము, వివాహ దినము, ఆయా విశేష దినములు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించండి. తమ ప్రియులను కోల్పోయిన వారి కుటుంబాలకు నెమ్మది, ఆదరణ అనుగ్రహించండి. ఈ దినమంతా నీ కృప బిడ్డల మీద ఉంచి మీరే మహిమ పొందమని క్రీస్తు పేరట అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.